సందర్భం. మిత్రులారా, అసలు ఉద్యోగాలు ఇచ్చావు, ఎవరు వచ్చింది? Group one, group two, D S C, ఈ రాష్ట్రంలో ఉన్న అత్యున్నతమైన ఉద్యోగాలు మొత్తానికి పోటీ పడుతున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు ఇవ్వకుండా ఏదో ఈ గ్రామ వార్డు సచివాలయాలు నోటిఫికేషన్ రాగానే టక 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 వాళ్ళందరూ పెట్టారు. ఏమన్నా పదో తరగతి క్వాలిఫికేషన్తో తీసుకున్నావా? లేదు ఊర కూర్చోబెట్టేస్తున్నావా? అరే పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంటెక్లు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతెంత ఉద్యోగ ఉద్యోగాలు చేరిన తర్వాత ఎంత క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి వ్యక్తుల్ని అనవసరంగా తోలనాడేటటువంటి ప్రభుత్వ పెద్ద అధికారులు కూడా మేమందరం గమనించాం. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఈ విషయం ఇప్పటికే అర్థమై ఉంటుంది, వీళ్ళతో పెట్టుకోకూడదు అనే విషయం అర్థమై ఉంటుంది. కానీ ఇక్కడ లోపిస్తున్నటువంటి అంశం ఒకటి ఉంది మిత్రులారా, మనందరికీ ఐక్యత లోపిస్తూ ఉంది. ఎంతసేపటికి ఒక రంగు పార్టీ గెలిస్తే ఆ రంగు పార్టీ జెండా కింద తలదాచుకోవడం కోసం ప్రయత్నం చేసే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల దరిద్రపు నాయకులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయ వ్యవస్థల్ని చిన్న భిన్నం చేశారు. ఆ చిన్న భిన్నం చేయడంతోనే లెక్క లేకుండా పోయింది. అవసరమైతే నువ్వు తిడతావు, బాగానే ఉంది, నువ్వు టీవీలో కనపడవు. నువ్వు న్యాయం మాట్లాడతావు, నువ్వు నిజం మాట్లాడతావు, నువ్వు పేపర్లో కనపడవు. ఎవడైతే పాలాభిషేకాలు చేస్తాడో